అండి, welcome to my channel. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు వచ్చేసి మా ఇంటి home tour అన్నమాట. ఎలా ఉందో చెప్పేసండి. ఇక్కడికి వచ్చి ఇదే ఇంకా నేను రోజు షార్ట్స్ కిచెన్ కానీ వంట చేసి ఇక్కడ పెట్టి వీడియో తీసుకొని అప్లోడ్ చేసే ప్లేస్ ఇదే. ఈరోజు అన్నం కూర, అది ఊరగాయ డబ్బాలోది, గ్యాస్, ఇంకా అవి రెండు కుండలు ఐస్ క్రీమ్ కొనుక్కుంటే 50 రూపాయలు పెడితే అంత చిన్న కుండల్లో ఒక రూపాయి వచ్చింది. ఇంకా అవి పడేయడం ఇష్టం లేక అట్ట పెట్టుకున్నాను. ఇంకా అదే వెజిటేబుల్ కట్ చేసుకునే, కూరగాయలు కట్ చేసుకునే చెక్క అనమాట. ఇంక ఇవి వచ్చేసి కిచెన్కి సంబంధించిన పసుపు, ధనియా పొడి, కారపొడి, ఇంకా టీ పొడి అవన్నీ పెట్టుకునేది, ఆయిల్, ఇంకా ఆపక కూడా అయ్యే శనగింజలు, ఒట్టిమిరపకాయలు, పెసరపప్పు అవన్నీ పెట్టుకునేది. ఇంకా నా చిన్ని బుజ్జి రోల్ అనమాట. ఇదైతే మిక్సీ పొద్దు తుడుచుకోలేక దుమ్ము పట్టిపోతుంది పొద్దు, అందుకే తుడుచుకోలేక ఇలా నా చున్నీ ఉంటే ఓల్డ్దే అది కప్పేసాను అనమాట, దానిపైన దుమ్ము నిండిపోకుండా. ఇంకా వచ్చేసి ఇది ఈ ఒక్కరో కిచెన్. ఇంకా బోకులు పెట్టుకునే స్టాండ్ అనమాట. బోకులు పెట్టుకునే స్టాండ్ అవేలేండి, కొద్దిగానే నాకు ఉండేది, ఎక్కువ లేవు. అంటే మేము ఉండేది చిన్న రూమ్లో కదా, ఆ రూమ్లో ఎందుకు హెవీగా బోకులు కొనుక్కోవడము, ఇంటి నిండా బట్టలు బోకులు అని నేనే ఎక్కువ తీసుకోవాలా. నాకు ఏ అయితే యూజ్ ఇప్పటికైతే ఏ అయితే యూజ్ అయితే అవి మాత్రమే తీసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ కొన్ని పెట్టా, కొన్ని దేవుని రూమ్లో పెట్టినాను అనమాట బోకులు. ఎలా సర్దుకున్నాను, నీట్గానే సర్దుకున్నాను కామెంట్లో చెప్పండి, ఎలా ఉన్నదో చెప్పండి. బాగా నీట్గా సర్దుకున్నానో లేదంటే ఎట్లున్నానో, నాకు వచ్చిన కాడికి సర్దుకున్నా. ఇంకా ఇక్కడే మేము మంచాలు వేసుకొని పనుకుంటాం అనమాట నైట్. అంటే ఎండాకాలం అయితే బయటే పనుకుంటాం, ఇంకా చలికాలం అయితే ఇక్కడే, చలికాలం వానాకాలం అయితే ఇక్కడ రెండు మంచాలు పడతాయి మాకు. పైన ఇక్కడ ఈ ప్లేస్లో రెండు మంచాలు పడతాయి అన్నమాట. ఇంక ఇది వచ్చేసి టీవీ. మొన్న విశాల్ మార్ట్లో తీసుకున్న రెండు బొమ్మలు క్యూట్గా ఉంటే అక్కడ పెట్టేశాను అనమాట, బాగుంటాయని. ఇంకా ఇది వచ్చేసి నా బట్టలు, రెగ్యులర్గా మేము కట్టుకునే యూజ్ చేసుకునే బట్టలు అనమాట.
అవి పిల్లల బట్టలు, ఇవి ఇంకా నా బట్టలు. ఈ రో మొత్తం మా హస్బెండ్ బట్టలు అనమాట. ఇంకా అవి బంతలు, అవి పరుచుకునేటివి మేము కింద మంచాల మీద వేసుకునే బంతలు అవి. ఇది కింద అవి రెగ్యులర్గా యూజ్ చేసే బట్టలు అనమాట. మావి, పిల్లలటి, మా వాటివి. ఇంకా ఏదన్నా పండగలకి ఎక్కడికైనా బయటికి వెళ్ళిపోయేటప్పుడు వేసుకోపోయేటప్పుడు అన్నీ బీరువాలో పెట్టేస్తాను అనమాట. ఇంకా అలానే ఇక్కడ వచ్చేసి కొద్దిగా కిటికీ కాడ ప్లేస్ ఉంటే ఇక్కడ చాట్లు అడసలు కొట్టి రెండు చాట్లు తగిలిచ్చాను అనమాట. చాటలు తగిలిచ్చేసాను. ఇంకా ఇక్కడ వచ్చి కిటికీ కాడ ప్లేస్ ఉంటే ఆడ పేపర్ వేసి ఇంకా దువ్వెన, పౌడర్ డబ్బి అవన్నీ పెట్టేసాను అనమాట. ఇది కాళ్ళు చీలిన వాటికి లేండి, కాళ్ళు చీలింటే పూసుకునేదానికని. ఇది మా కిచెన్ అయినా, మా కిచెన్ ఇక్కడే ఉంటుంది. మా టీవీ ఇక్కడే ఉంటుంది. మేము పండుకొని ఇంకా మంచాలు వేసుకొని ఇక్కడ చలికాలమైనా వానకాలమైనా ఇక్కడే ఇంకా మంచాలు వేసుకొని పండుకుంటాం అనమాట. ఇలా పండుకొని టీవీ చూస్తాం. ఇంకా అలానే మా ఫ్రిడ్జ్ అనమాట. మా ఫ్రిడ్జ్ టూర్ చూసేసారు ఆల్రెడీ. ఇంకా మిగిలిన బోకులు కొన్ని ఉంటాయి, నేను చెప్పాను కదా అవసరానికి అదే ఇప్పుడు ఏమైతే రెగ్యులర్గా వంటకు కానీ లేకుంటే నాకు ఏమేమి అవసరమో ఇప్పటికైతే ప్రజెంట్ అయ్యే తీసుకున్నాను, ఇంకెక్కువ తీసుకోలేదు. ఇవే నేను తీసుకునేది. చూడాలి ఇంకా నెక్స్ట్ ఇల్లు కట్టుకున్నాక మంచిగా బాగా గూళ్ళు అవన్నీ పెట్టుకొని మళ్ళా మంచిగా అన్నీ తీసుకుంటా. ఇప్పటికైతే నాకు ఏ అవసరమో అవి మాత్రమే తీసుకున్నా. అక్కడ ఆ స్టాండ్లో కొన్ని పెట్టేశాను. ఇంకా ఇక్కడ ఫ్రిడ్జ్ కాడ కొద్దిగా పైన ప్లేస్ ఉంటే చెక్క పెట్టి ఆడ కొన్ని పెట్టాను అనమాట. అన్నీ అక్కడే స్టాండ్లో పట్టవు కదా, అందుకే స్టాండ్లో కొన్ని ఇక్కడ కొన్ని పెట్టేశాను అనమాట.
అంతే నా బుజ్జిల్లు. కొన్ని కాడికి నా చేతి వచ్చిన కాడికి ఇంకా అక్కడ కొన్ని గాజులు ఆ పక్క గోడకి కొన్ని కొట్టుకున్నాను అనమాట. ఇది బీరువా. ఇటు సైడ్ అంటే మాకు వాళ్ళు మా మామ వాళ్ళు కట్టినప్పుడు గూడు కట్టలేదన్నమాట. అందుకే ఈ పక్క చిన్నగా నెట్ తెచ్చి వేసుకున్నా. అంటే ఆ పక్క బట్టలు ఈ పక్క పడిపోకుండా అందుకని చిన్నగా నెట్ తెచ్చి వేసుకున్నా. ఇంకొచ్చేసి మా ఫ్రిడ్జ్ టూర్ ఆల్రెడీ చూసేసుకున్నారు కదా, ఇంకా కొద్దిమంది చూడలేం. ఏదో ఎక్కువ లేవులేండి. ఈ దోంతర కట్టలు అన్నమాట. నాన్న కొండ పోయినప్పుడు కొట్టుకొని వచ్చినాడు దొంతర కట్టలు అవి. అలానే నా బుల్లి కిచెన్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి ప్లీజ్. అలానే మా ఇల్లు ఎలా ఉన్నదో చెప్పండి. అలానే చెప్పండి, నీట్గా సర్దుకున్నానో లేదో చెప్పండి ప్లీజ్. నీట్గా సర్దుకున్నానో లేదో అలానే కామెంట్లో చెప్పండి. అలానే నా చిన్ని బుల్లి my mini మా చిన్న ఇల్లు ఎలా ఉన్నదో కామెంట్లో చెప్పండి. అలానే నా బుల్లి కిచెన్ ఎట్లుందో చెప్పండి. నా బుల్లి కిచెన్ ఎలా ఉందో చెప్పండి.